అందరికీ హాయ్ అండి. Palleturu Pillalu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hi friends, welcome to Palleturu Pillalu YouTube channel. నేను మీ నాగరాజు. నేను ఈరోజు మా ఊర్లో మా పిల్లలకి ఒక ఆట పెడుతున్నాను. ఏం ఆట అంటే మ్యాచింగ్ చేయడం. పైన మూడు కలర్స్ ఉన్నాయి, కింద మూడు కలర్స్ ఉన్నాయి. కింద కలర్స్ పైన కలర్స్ మ్యాచింగ్ చేయడం ఈ ఆట. ఇప్పుడు మేమందరం ఆడతాం ఈ ఆటని. Okay, let's go.
ఒకటేమో బ్లూ కలర్ది, ఒకటేమో నీల్ వైట్. రాంగ్.
రాంగ్. వెనకరా.
ఒరే ఒరే, రిబ్బన్లు పోతాయి.
Wrong.
వెనక పో.
Wrong.
అరే, చిప్పడ కొడతా.
Wrong.
చిప్పడ కొడతా.
Wrong. Ready.
Right.
ఏంది?
Right. Wrong.
వెనకరా.
Right.
Right.
చప్పట్లు. రా, వెనకరా.
Okay. Right.
చప్పట్లు ఆన్నే ఉండు. వెనకరా.
Okay.
వాడికి అందట్లా.
Wrong.
Wrong.
Ready.
ఏంది?
Wrong.
వెనకరా. నేను ఎప్పుడు పోలరా? మీరు అందరూ.
Wrong.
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 అన్న లాస్ట్.
సెంచరీ కొడతారా?
Wrong.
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 Right.
Right.
చప్పట్లు.
ఆపు. నేను బాగుంది.
ఏంది?
Wrong.
వెనకరా, వెనకరా.
Wrong. Wrong. Right.
చప్పట్లు కొట్టండి నాకు.
<laughs>
నాకు మార్చు, ఓకేనా?
రెడీ. రాంగ్. రేణు ఇటు వచ్చారా కత్తికు.
లాస్ట్ అయితేలే.
రాంగ్.
దా.
రాంగ్.
రాంగ్.
అందరికీ హాయ్ అండి. palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.